మన నాయకుడు ఎన్టీ రామారావు గారు గిరిజను చాలా మంది చదువుకుంటున్నారు కానీ ఇంకా చదువుకోవాలి టీచర్లు కూడా వీళ్ళు సరిగా లేరు బయట వాళ్ళు వచ్చి టీచ్ చేస్తున్నారనే ఉద్దేశంతో ఆ రోజు బిఈడి పాస్ కాకపోయినా టీచర్ ట్రైనింగ్ లేకపోయినా గిరిజన ప్రాంతంలో గిరిజనులకే ఉపాధ్యాయ నియామకాలు ఇచ్చింది ఎన్టీ రామారావు గారు ఆ తర్వాత రెండు వేల మూడులో నేను ముఖ్యమంత్రి అయినప్పుడు ఆలోచించాను జీవో నెంబర్ త్రీ తీసుకొచ్చింది నేనే తీసుకొచ్చా ఆ జీవో నెంబర్ త్రీ వరకు ఇక్కడ ఉండే ఉద్యోగాలు ఇక్కడ వాళ్ళకే ఇవ్వాలని టీచర్లు కానీ మిగిలిన ఉద్యోగాలు మీకే ఇవ్వాలని నేను సంకల్పించాను మీరందరూ రెండు సార్లు ఓటు వేశారు కదా అతనికి జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పద్నాలుగులో వేశారు రెండు వేల పంతొమ్మిదిలో వేశారు నేను అడుగుతున్నా నేను ఇచ్చిన జివో నెంబర్ త్రీని ఎందుకు రద్దు చేశారో సమాధానం చెప్పే ధైర్యం ఈ ముఖ్యమంత్రికి ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇది అన్యాయం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇది గిరిజనులకు ద్రోహం అవునా కాదా